ప్రమోషన్స్ అందరూ చాలా ఇదిగా చేస్తున్నారు. ఏ చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా పీపుల్కి రీచ్ అవ్వడం కోసం ప్రమోషన్ ప్లేస్ కీ కీ రోల్ అనమాట.
ఆ! అవును.
మరి మీ సినిమాకి ఎలాంటి స్ట్రాటజీస్తో వద్దాం అనుకుంటున్నారు? ఏం ఆలోచించుకున్నారు?
ఆహ్, ఆనెస్ట్‌లీ అండి, ప్రమోషన్ స్ట్రాటజీ అంటే ఆహ్, అన్నీ చాలా దగ్గరగా అండ్ ప్రతి వీక్ పెద్ద పెద్ద భారీ సినిమాలు వచ్చేస్తున్నాయి. So every week I'm like, I hope that people find space for us also. అలాంటిది వినాయక చవితికి రావడం అనేది it's a very auspicious and I hope Lord Ganesha will take care of it. But in terms of promotions, we're trying to push in ఎంత అథెంటిక్గా అయితే అంత అథెంటిక్గా we're trying to do అండి. It's not like ఏదో ఫోర్స్ ఫీడ్ చేయాలని కాదు. We're creating an awareness and more than we doing anything, we want you guys to spread the word. ఎందుకంటే వర్డ్ ఆఫ్ మౌత్తో ఫిల్మ్స్ పెద్ద సక్సెస్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. And I think this film deserves that kind of word that needs to be spread. ఒక మెసేజ్ అని నేను అనను, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత భలే ఉంది సినిమా అలాంటి ఫీలింగ్ ఉంటుంది. That's what will stay with you. So I want you guys to help me promote it.
All the very best అండి.
<laughs> Thank you sir.
Madhushalini గారు, మధుశాలిని గారు, Bunny Vas గారిని ఎలా తీసుకొచ్చారు ఇందులోకి?
Bunny Vas గారిని అండి, యాక్చువల్లీ అండి అది ఆయన చాలా గట్టిగా మేనిఫెస్ట్ చేశారు. సినిమా స్టార్ట్ కాక ముందు నుంచి ఆయన అనుకున్నది ఏంటి అంటే, ఈ ఫిలిం గనక బన్నీవాస్ గారు చూసి ఆయనకు నచ్చితే ఖచ్చితంగా రిలీజ్ చేస్తారని. బన్నీవాస్ గారు ట్రైలర్ చూసే నాకు చాలా నచ్చింది, నా ఫుల్ సపోర్ట్ అని చెప్పారు ఆయనకి. So he's the reason why Bunny Vas గారు happened, because of the story అండి.
సృజన్ గారు, యూజువల్గా మన వాళ్ళు ఒక cute love story, organic love story తీస్తే గోదావరి జిల్లాల బ్యాక్ డ్రాప్కి వెళ్ళిపోతుంటారు.
హలో మధు గారు. అవును సార్, అవును
ఎందుకంటే ఈ స్లాంట్ ఇంకా అందరికీ అలవాటు అవ్వలేదు, ఇంకా పరిచయం అవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఒకటి రెండు సినిమా.
అవును అవును.
మీరు అలా ఎందుకు ట్రై చేయకుండా అటు వెళ్ళడానికి రీజన్ ఏమైనా ఉందా?
ఆ,
అంటే కేవలం మీ ఏరియా మీద మీకున్న ప్రేమ అనుకోవాలా, లేకపోతే ఇంకేమైనా ఉందంటారా?
ప్రేమ కాదు సార్, ఆ, నాకు కథ పుట్టిందే అక్కడ కదా, నాకు అక్కడ ఊర్లు బాగా తెలుసు.
అవును.
కథ కథ పుట్టింది అక్కడే. నేను ఎలాంటి అంటే ఈస్ట్ గోదావరిలో నాకు కానీ కథ పుడితే అక్కడే సార్.
ఉమ్.
ఇది నాకు శ్రీకాకుళంలో పుట్టింది కనుక ఊరు ప్రేమ అని కాదు.
ఉమ్.
బేసిక్గా సార్ మీరు ఏదో అన్నారు సార్, ఇప్పుడు ఏదో అన్నారు ఆ స్లాంగ్ బేసిక్గా అక్కడ ఎందుకు పెట్టారని.
అంటే ఇంకా జనాలు పూర్తిగా అలవాటు అవ్వని స్లాంగ్ని ఎందుకు ప్రయోగం చేశారు?
ఆ, అవును సార్, ఎగ్జాక్ట్లీ. ఒకటి ఫీల్ గుడ్. ఇప్పుడు మన ఈస్ట్ గోదావరిలో చూస్తే బ్యూటిఫుల్గా చాలా ఫీల్ గుడ్ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంటుంది, మాటలు అంతే అందంగా ఉంటాయి. అది అది ఫస్ట్ మీరు మీరు అడిగింది నేను ఫస్ట్ నుంచి నాకు అది మైండ్లో ఉండింది. విలేజ్ అనగానే ఈస్ట్ గోదావరి అంటారు, ఒకలా చూస్తారు కదా. నాకు దాన్ని బ్రేక్ చేసి శ్రీకా ఇప్పుడు బేసిక్గా ఈ ఈ చిన్న షాట్ తీయాలనే శ్రీకాకుళం వెళ్ళిపోయాను నేను. అక్కడ ఇక్కడెక్కడ చీట్ చేయాలి, నాకు అది ఆ ల్యాండ్స్కేప్ ఎవరు చూడలేదు.
చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది ల్యాండ్స్కేప్ అన్నది. అది తీసుకొద్దాం అన్నది ప్రయత్నం. యాస కూడా నిజంగా కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది, కానీ అందరికీ కొద్దిగా అర్థమయ్యేటట్టు ఉండాలి అని నా ఫీలింగ్. యాసతో ఉంటూనే బట్ అర్థం అవ్వాలి, అందుకని కొద్దిగా శ్రీకాకుళంలో నర్సనపేట మండలము, తర్వాత టెక్కలి, అలా ఆ చుట్టుపక్కల ఊర్లలో తీశారు సార్.
హలో మధు గారు, ఇక్కడ
హలో hello hello hello.
good to see you after long time.
Same here.
టెంపుల్సా sir? అవును అవును అవును
మరి ముఖలింగం ఉంది, రావివలస ఉంది, వాటిని కూడా సినిమాలకు తీసుకొచ్చి ఉంటే జనాలకు పరిచయం అయ్యేవి కదా.
అవును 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 సార్, అవును. అది మొకలింగంలో తీద్దాం అనుకున్నాను, బట్ బేసిక్గా నాకు అంటే కథకి అంత ఇది
Next సినిమాలో చేస్తారు.
అంటే ఏదో విధంగా
లేదు. బట్ టెంపుల్స్ ఉంటాయి. మీ నేను అంటే నేను పర్టికులర్గా ఈ అందులో ఉన్న ఊర్లో ఉన్న అందాన్ని ఎక్కడైనా చూపించాలని చేయలేదు, కానీ బట్ కొద్దిగా పని కట్టుకొని శ్రీకాకుళం ఓహో ఇలా ఉంటుందా, చాలా బ్యూటిఫుల్గా ఉందా అన్నదైతే ఈ సినిమా పరిచయం చేస్తుంది.
అదే నేను అందుకే మీరు టెక్కలు అన్నారు కాబట్టి రావివలస దగ్గర ఒక లవ్ స్టోరీకి కావాల్సిన అట్మాస్ఫియర్, ఆ విజన్ అవన్నీ ఉంటాయి కదా, ఉంది కదా.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది. చాలా మంచి ప్లేస్ ఉన్నాయి సార్. ఈ సినిమాతో బయటకు వస్తాయి గ్యారంటీ.
అదే అదే అది తీసారంటారా అన్నాను నేను. అది అవి కూడా తీసి ఉండాల్సిందే అంటున్నా.
తీసాను సార్, నాకు గుర్తులేదు ఎక్కడెక్కడ తీసాను, కానీ అసలు శ్రీకాకుళం జిల్లా వాళ్ళకి తెలుస్తుందో లేదో తెలియదు, కానీ నాకు ఏ ఊరు నుంచి ఏ అన్నీ అంత తిరిగా.
తీసారా? ఓకే ఓకే.
ఆయన కోసం నెక్స్ట్ సినిమాలో కొన్ని తీసి పెట్టండి. ఆ? నా కాదు, నువ్వు అడిగావు కదా నేను కాదు, రాజాం.
నరసన్నపేట రాజా, ఓకే,
ఉమ్.
అతనిది శ్రీకాకుళం.
సృజన్ గారు సృజన్ గారు ప్రీవియస్గా జయమ్మ పంచాయతీ అని ఒక సినిమా వచ్చింది సుమా గారిది.
యా,
అందులో కొన్ని లొకేషన్స్ చాలా బాగా చూపించారు. When compare to those locations మీరు ఎలా చూపి చూపించబోతున్నారు ఆడియన్స్?
అసలు నేను బేసిక్గా లొకేషన్, అదే ఇప్పుడు సార్ అడిగినట్టు నేను లొకేషన్స్ని పట్టించుకోనండి. లొకేషన్స్ కోసం ఎత్తికైతే వెళ్ళను నేను. నా కథ సీన్కి ఎక్కడ కరెక్ట్ ఉంటుంది అనేది అది చూసుకుంటాను అనమాట. నా
అంటే ఖచ్చితంగా మీకు ఒక మంచి డెబ్యూలా కనిపిస్తుంది ఇది.
Thank you.
ఇండస్ట్రీలో చాలా చూసుంటారు కదా, చాలా చూసి చాలా ప్రయాణం చేసి వచ్చుంటారు. ప్రొడ్యూసర్కి ఒక సినిమా మీద పెట్టుబడి పెట్టే వాళ్ళకున్న కష్టాలు ఏంటో మీకు అర్థమై ఉంటాయి. ఇవన్నీ అర్థం చేసుకుని కూడా ఇంత రిస్క్ చేశారంటే, ఈ ప్రయత్నం చేశారంటే మీ గట్ ఫీలింగ్ ఏంటి?
నా గట్ ఫీలింగ్ అండి, ఫిలిం చూసినప్పుడు ఇది ఖచ్చితంగా అందరికీ నచ్చే సినిమా అవుతుంది. That was my only gut feeling. నేను more than super hit hit దానికంటే ఒక ఫిలిం చూసి ఆడియన్స్ అందరూ ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళినప్పుడు దాని గురించి మనం ఆలోచిస్తాం చూడండి. For me that's what remains like is the most important thing. ఆ థాట్ మనతో remain it remain with us కదా. అలాంటి మూమెంట్స్ చాలా ఉన్నాయి ఈ ఫిలింలో. నాకు పర్సనల్ ఫేవరెట్స్ ఏంటంటే ఒక రైతుని అంత రెస్పెక్టబుల్ పర్సన్గా అక్కడ నించోబెట్టడం అనేది, that is something I'm very touched about. And నాకు గర్ల్స్ ఎడ్యుకేషన్, అది చాలా హార్డ్ హిట్టింగ్ పాయింట్ అండి. సో ఈ రెండు points were enough for me to come forward and present the film. And చాలా బ్యూటిఫుల్గా he portrayed the character Srujan గారు.
సృజన్ గారు, ప్రతి ఆలోచన వెనకాల ఒక కొంత పురిటి నొప్పులు పడాల్సి వస్తుంది.
సార్ చెప్పండి. అవును,
ఏదైనా ఒక ఆలోచన రాగానే అది సేల్బులా కాదా అన్నది నమ్మించాలి, మనం ప్రొడ్యూసర్ నమ్మించాలి, వంద మందిని నమ్మించాల్సి వస్తుంది. అసలు ఈ ప్రయాణం ఎలా స్టార్ట్ అయింది? ఆ జర్నీలో ఎక్కడైనా ఎందుకులే ఇది ఒక కమర్షియల్గా సినిమా చేస్తే సరిపోద్దేమో అని అనిపించింది ఎప్పుడైనా?
జర్నీలో అనిపించలేదండి. ఫస్ట్ బేసిక్గా కమర్షియల్ పాయింటా కాదా అన్నది కాదు, బేసిక్గా లవ్ స్టోరీ కనుక ఆబ్వియస్లీ కమర్షియల్ పాయింటే. ఎక్కడైనా ప్రేమ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో నాకు ఆ భయం ఏం లేదు. రెండు, ఊర్లో జరిగే మన ఊర్లో ఉండే క్యారెక్టర్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి టౌన్స్ కన్నా నాకు తెలిసి. ఇప్పుడు ఊర్లు పల్లెటూర్లు మారిపోయాయి. నాకు ఒక ఒక ఇంతకుముందు చెప్పాను, నాకు ఒక దృశ్యం నన్ను బాగా కదిలించింది ఏంటంటే, కరోనా టైంలో ఒక అమ్మాయి శ్రీకాకుళంలో పల్లెటూరులోంచి మెయిన్ రోడ్డుకి బ్యాగ్ వేసుకుంటూ నడుచుకుంటా జాబ్కి వెళ్ళిపోతుండేది. నేను మార్నింగ్ వాక్ చేస్తూ ఉన్నాను, అమ్మాయి పాస్ అయ్యి వెళ్తే ఓ చెట్టు కింద కుర్రోళ్ళందరూ పొలం పనులు చేసి సరదాగా పొలం గురించి మాట్లాడుతున్నారు. కుర్రోళ్ళు చెట్టు కింద కూర్చున్నారు, అమ్మాయి బ్యాగ్ వేసుకెళ్తుంది. అసలు times changed, village times are changed. ఆ ఊర్లో ఉండి తిరిగి then so నాకు సబ్జెక్ట్ మీద ఏం లేదు. నేను తీసుకున్న కాల్ ఏంటంటే ఈ సినిమా తీసే విధానంలోనే ఇది one year one one and half year పడుతుంది. ఎందుకంటే సీజన్స్ అన్ని నేను కవర్ చేయాలని, అది వేరే వాళ్ళకి ఇస్తే అది అర్థం చేసుకునేది ఉండదు అని ఇంకా నేనే చేసుకున్నాను.
సార్ డైరెక్టర్ గారు నమస్తే.
సార్ నమస్తే, మిమ్మల్ని చూస్తే నాకు కొద్దిగా ఫస్ట్ టైం చూడడం.
అయ్యో కాదు కాదు, లోగో టైటిల్ రెండు కూడా అంటే ట్రైలర్ చూశాను కాబట్టి ఏంటి దానికి దీని కనెక్షన్ ఏంటి అసలు, టైటిల్కి ఏంటి, ఆ లోగోకి ఏంటి?
అవును సార్, టైటిల్ లోగో కదా సార్?
ఆ టైటిల్ లోగోకైనా అసలు టైటిల్ కూడా ఏంటి అది, దేనికి కనెక్షన్ ఏంటి ఏంటి అసలు అది?
యా చెప్తాను సార్, చెప్తాను. అంటే టైటిల్ పెట్టడానికి సార్ కారణం ఏంటంటే, బేసిక్గా చెప్పాను కదా, అమ్మాయి క్యారెక్టర్ బాగా ఇన్స్పిరేషన్ సార్. నార్మల్ అమ్మాయిలు కాక అమ్మాయి మాట అంటే భయం కానీ ఒక ఇండివిజువాలిటీ ఉన్న ఇది మాట, అంటే పల్లెటూరులో అలా ఉంటారు యాక్చువల్గా. సో నాకు ఎందుకు ఆ అమ్మాయి దుర్గాదేవి, ఆ దుర్గాదేవిలో ఉండే ఆ ఇది, సో నేను ఆ పేరు ఎత్తుక్కున్నా, కన్యాకుమారి అనే పేరు దుర్గాదేవి ఇంకో పేరు అనమాట, ఆ పేరు ఎత్తుక్కున్నా. రెండోది పంట పొలాల్లో బటర్ఫ్లైస్ ఎక్కువ ఉంటాయి. తిరుపతి పంట పొలం అనుకుంటే ఆ పైన తిరిగే బటర్ఫ్లై కన్యాకుమారి అని అలా
ఓహో, చాలా పెద్ద అర్థం పెట్టుకున్నారు అనమాట హీరో గారు. నేను మీ మీరు ఎట్లా
సినిమా జర్నీ అనేది చాలా డిఫికల్టీస్తో ఉందని మీ రెండు ప్రెస్ మీట్లలోనూ తెలిసింది. అంటే ఇన్ని డిఫికల్టీస్ మధ్యలో కూడా ఒక ఆర్గానిక్గా కథ చెప్పటాలంటే మెంటల్గా చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఎందుకంటే మీరే ప్రొడ్యూసర్ కాబట్టి మీకు చాలా అప్ అప్ అండ్ డౌన్స్ ఉండి ఉంటాయి. త్రూఅవుట్ జర్నీలో మిమ్మల్ని రీఛార్జ్ చేసిన పాయింట్ ఏంటండి? అంటే ఎప్పుడు ఏదో ఒక రీఛార్జ్ పాయింట్ ఉండాలి కదా, మళ్ళీ వర్క్ వెళ్ళాలి అంటే డౌన్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ వరకు అంటే ఆగస్టు ట్వంటీ సెవెంత్న కన్యాకుమారిని మా వరకు తీసుకురావడానికి ఒక స్ట్రగుల్ ఉంటుంది కదా, దాన్ని ఎలా చూస్తారు?
రీఛార్జ్ చేసింది అయితే మాత్రం సినిమా సీన్సే. సినిమా ఎప్పుడు చూసుకున్నా ఎంత షూట్ చేసి అంత చూసుకున్నా ఆ ధైర్యం వచ్చేది. ఆ, ఎప్పుడు ఇంతకుముందు కూడా అదే చెప్పాం, ఎప్పుడు లో ఉన్న సినిమా ఎంతవరకు అయినా చూస్తే లేదు లేదు మంచి సినిమానే చేయాలి, ఇంకా చేయాలని వచ్చేది అనమాట. యాక్చువల్ సినిమా సీన్స్ వల్ల నాకు అది వచ్చింది.
గీత్ గారు, సెకండ్ సినిమాతోనే టైటిల్ రోల్ చేయటం అనేది ఒక రేర్ ఆపర్చునిటీ, అంటే ఒక చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
అవును. అవును సార్.
సో దీంతోపాటు ఈ సినిమా అనేది మీకు సినిమా సినిమా యాక్టింగే కాదు, సినిమాకి సంబంధించిన అన్ని క్రాఫ్ట్ల గురించి బాగా తెలిసేలా చేసింది అనిపిస్తుంది.
అవును సార్.
సో ఏంటి, ఎలాంటి వైబ్లో ఉన్నారు? ట్వంటీ సెవెంత్న మీరు ప్రాణం పోసిన కన్యాకుమారి క్యారెక్టర్ మా ముందుకు రాబోతుంది కదా, what is your take అని?
చాలా హ్యాపీగా ఉన్నాను. నర్వస్‌నెస్ కూడా ఉంది. ఎందుకంటే నా గోల్ వాస్ అంటే ఈ సినిమా టేకప్ చేసినప్పటి నుంచి ఎవ్రీ నా ఇంటెన్షన్ వాజ్ అంటే నాకు రెండు గోల్స్ ఉండేవి. ఒకటి డైరెక్టర్ సార్ నాకు బాగా చేసావని అనాలి. ఇంకొకటి ఆడియన్స్‌కి నచ్చాలి అన్నది. ఒకటి నాకు మార్క్స్ పడిపోయాయి. ఇంకొకటి ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ కాబట్టి నర్వస్‌నెస్ ఉంది.